మంచి కాపరి, ప్రధాన కాపరి, ఆత్మలకు కాపరి అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మన మంచి కాపరి అయిన యేసు మనకు మంచిని చేస్తూ మన జీవితాల్ని మరొక నూతన దినంలోకి ప్రవేశింపజేశాడు. అందును బట్టి దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. ఆయనకు నిండు వందనాలు మనం తెలుపుకుందాం. మరి నేటి బైబిల్ వచనం ద్వారా మనం బలపడడానికి దేవుడు సిద్ధపరిచినటువంటి నేటి బైబిల్ వచనం ఏమిటంటే, సమూయేలు మొదటి గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనము, అలాగే 11వ వచనము చివరి భాగం కూడా మనం చదువుకుందాం. 10వ వచనం అండి. బహుదుఃఖక్రాంతురాలై వచ్చి యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. 11వ వచనం కూడా చివరి మాట ఉంది. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఏలయనగా హన్నా తన మనస్సులోనే చెప్పుకొనుచుండెను. దేవునికి మహిమ కలుగునుగాక ఈ వచనాన్ని బట్టి. ప్రియమైనటువంటి దేవుని పిల్లారా, దేవుడు మనకు ఒక మాట సూటిగా చెప్పాలనుకుంటున్నాడు. అది మన మేలు కొరకే. తన ఉత్తమమైన సందేశాన్ని దేవుడు ఈరోజు ఇవ్వాలనుకుంటున్నాడు. అదేమిటో దాన్ని గ్రహించడానికి మీరు సిద్ధంగా ఉండాలి, నేను సిద్ధంగా ఉండాలి. సిద్ధంగా ఉందామా? మరి దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవాధిపతి అయిన తండ్రి, మీరు మాతో మాట్లాడి మమ్మల్ని బలపరిచి స్థిరపరిచి నీ వచ్చేంత వరకు కూడా ఆశ మేము కలిగి ఉండడానికి, అపేక్ష కలిగి ఉండడానికి మాకు సహాయం ఇచ్చేయమని అడుగుతూ ఈ వచనం ద్వారా మమ్మల్ని బలపరచమని యేసునామములో అడుగుతున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. మరి చదువునటువంటి లేఖన భాగంలో హన్నా దేవునికి ప్రార్థన చేయుట మనం చూస్తూ ఉన్నాం. హన్నా దేని కొరకు ప్రార్థన చేసిందో ఆ విషయాన్ని మీకు పెద్దగా చెప్పనవసరం లేదు. ఆ విషయము, ఆ స్టోరీ అంతా మనకు తెలిసిన విషయమే. అయితే అందులో ఒక సంగతి మనకు అర్థం కావాలి. ఏమిటంటే, ఆమె ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు అనే మాట, అలాగే ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ వచ్చి అని కనిపెడుతున్నాడు నోరును. హన్నా తన మనస్సులోనే చెప్పుకుంటుంది. ప్రియమైన దేవుని సంగమా, హన్నా కొరకు ఎన్నో వర్తమానాలు విన్నారు, అలాగే ప్రార్థన కొరకు ఎన్నో వర్తమానాలు వినే ఉంటారు. దీనిని కూడా కాస్త ఓపిక చేసుకొని ఈ మాటలు కూడా దేవుడు బయలుపరుస్తున్న ఈ మాటను కూడా మీరు అర్థం చేసుకొని ఆలకించి బలపడండి. హన్నా తన మనస్సులోనే చెప్పుకొని చూడండి అంటే తన మౌన ప్రార్థన చేస్తూ ఉన్నారనమాట.
దేవదేవుడు మన మనో దుఃఖాన్ని ఎరిగి తెలుసుకోగల సామర్థ్యం కలిగినటువంటి గొప్ప దేవుడు ఆయనే. దైవజనుడైనటువంటి ఏలి అపార్థం చేసుకునవచ్చు, కానీ దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వారు మాత్రం అపార్థం చేసుకోరు. He is the heavenly receptionist. మనము మన దుఃఖాన్ని మౌనంగా వ్యక్తీకరించినప్పటికీ కూడా ఆయన వెంటనే మన యొక్క మొరను అంగీకరిస్తాడు. He will attend our call of grief, agony. మన యొక్క బాధను ఆయన వెంటనే స్వీకరిస్తాడండి. ఆయన సిద్ధంగా ఉంటాడు. ఏ విధంగా ప్రార్థన చేసినా, మౌనంగా ప్రార్థన చేసినా, బిగ్గరగా ప్రార్థన చేసినా, హృదయపూర్వకంగా ప్రార్థన చేసినా, గట్టిగా ఏడ్చి ప్రార్థన చేసినా దేవుడు సిద్ధంగా ఉంటాడు మన కాల్ అటెండ్ చేయటానికి, అంటే మన మొర్రను స్వీకరించడానికి. Heavenly receptionist very available to us. మనకు అందుబాటులో ఉన్నాడు ఆయన, మన కాల్స్ అన్నింటినీ స్వీకరించడానికి, అంటే మన మొరను ప్రార్థన అంగీకరించడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మనుషులకు అర్థం కాకపోవచ్చు మన బాధను, కానీ మనుష్యులకు మన బాధ అర్థం కాకపోవచ్చు, కానీ దేవుడు మాత్రం మనల్ని బాగా అర్థం చేసుకుంటాడు. దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఈ మాటలు నన్ను బలపరిచాయండి, మీకు కూడా బలపరుస్తాయని నేను నమ్ముతూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుని వాక్యం ద్వారా మరొక దినం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. అట్లాగే ఈ యొక్క వీడియోస్ని అనేక మందికి షేర్ చేయండి. నేనైతే మాత్రం క్వాలిటీ వీడియోస్ మీకు దయచేయలేకపోవచ్చు, అంటే మంచి మ్యూజిక్, మంచి బ్యాక్గ్రౌండ్ ఇవ్వకపోవచ్చు, కానీ క్వాలిటీ వాక్యాన్ని అయితే దేవుడు నా ద్వారా దేవుడు అందించగలడు.